ఈరోజు హైదరాబాదు నడిబొడ్డున జరుగుతున్నటువంటి ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి కార్మిక సంఘాలు, అదే రకంగా రైతు సంఘాలకు సంబంధించిన నాయకత్వం, మిత్రులారా, ఈ కార్యక్రమం కేవలం హైదరాబాద్లోనే కాదు, తెలంగాణ మొత్తం అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా నడుస్తూ ఉన్నది. ఈ తెలంగాణలోనే కాదు, దేశవ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయి. ఎందుకనంటే కేంద్రంలో పరిపాలిస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం అధికారంలోనికి వచ్చిన తర్వాత దేశ ప్రజానీకానికి, ముఖ్యంగా శ్రామికులుగా ఉంటున్నటువంటి రైతాంగానికి వ్యతిరేకంగా, అదే రకంగా కార్మిక వర్గానికి వ్యతిరేకంగా చాలా చాలా ఈ దేశంలో ఉండేటటువంటి కార్పొరేట్ శక్తులు లేదా కాంట్రాక్టర్లకు, ఈ దేశంలో ఉండే బడా పెట్టుబడిదారులకు వాళ్ళు సేవ చేసే దాంట్లో నిమగ్నమై ఉండి చేస్తున్నటువంటి చట్టాలు చాలా క్రూరంగా ప్రజలందరినీ కూడా అణచివేసే రకంగా వాళ్ళు చేస్తున్న విధానాలకు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ఉద్యమంగా వీటిని భావించాలి అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నలభై నాలుగు చట్టాల్ని నాలుగు కోళ్లుగా వాళ్ళు కుదించడంలో ఉండేటటువంటి దురుద్దేశాన్ని ఈరోజు కార్మిక వర్గం, దేశంలో ఎక్కువగా ఉండేటటువంటి కార్మిక వర్గం వాటిని గ్రహిస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకనంటే కార్మికులకు కనీస వేతనాలు, కార్మికులకు ఒక నిర్దిష్టమైనటువంటి సమయం, ఆ కార్మికులు పనిచేస్తున్నటువంటి పని స్థలంలో జరుగుతున్న ప్రమాదాలు లేదా వాళ్లకు ఒక సేఫ్టీగా ఉండేటటువంటి పరిస్థితులు కల్పించాల్సిన బాధ్యత యాజమాన్యానికి ఉంటది. యాజమాన్యం వీటన్నిటిని కూడా తుంగలో తొక్కుతున్నటువంటి పరిస్థితి ఉండి కార్మికుల్ని ఎంత పిండాల్లో అంత జరగల్లా పీలుస్తున్నటువంటి పరిస్థితి ఒకవైపు ఉంటే, వాటన్నిటికి సంబంధించిన చట్టాల్ని వీళ్ళు కుదించి నాలుగు కోళ్లుగా చేయడంలో దురుద్దేశం మనం అర్థం చేసుకోవచ్చు. దేశంలో ఉండే కార్మిక వర్గాన్ని అంతా కూడా వాళ్ళు యాజమాన్యం ఎన్ని రకాలుగా వాళ్ళు ఆ అవసరం కోసం వాడుకోవాలో అన్ని రకాలుగా వాడుకునేటందుకోసం ఇంతకుముందు మాట్లాడినటువంటి కార్మిక నాయకులు చెప్పిండ్రు, నారాయణమూర్తి ఏం చెప్పిండని, ఇన్ఫోసిస్ నారాయణమూర్తి ఏం చెప్పిండని, ఎల్ఎన్టీ వాళ్ళు ఏం చెప్పిండని, రిలయన్స్ వాళ్ళు ఏం చెప్పిండని, ఈరోజు అదాని ఏం కోరుతూ ఉన్నాడని వాటికి అనుకూలమైనటువంటి చట్టాలు చేయడానికి మాత్రమే ఈ దేశంలో ఉండే పాలక వర్గం పూనుకున్నది అని చెప్పి నేను ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. ఆ దాన్ని నిరసిస్తూ, అంటే ఇంతకు ముందే ఈ కోళ్లని వాళ్ళు షెడ్యూల్ని వాళ్ళు ప్రకటించే ఈ నవంబర్ ఇరవై ఒకటి నుంచి అమల్లోనికి తెస్తున్నటువంటి, ఇవి అమల్లోనికి పోతున్నటువంటి పరిస్థితి ఈ రోజు మనం చూస్తా ఉన్నాం. ఈ దాన్ని అమలు చేసి తీరుతారు. వాళ్ళకు ఉండేటటువంటి బ్లండర్ వారి ఏ ఏదైతే ఇది ఉందో వాటిని ఉపయోగించుకొని ఈ దేశ ప్రజానీకాన్ని ఎంత బలం వస్తే అంతగా, మొన్నైతే బీహార్లో గెలవగానే ఈ రోజు వీటిని అమల్లోనికి పూనుకుంటారు, లేదా అధికారంలోకి రాగానే కార్మికులకు రైతులకు వ్యతిరేకమైనటువంటి విధానాన్ని వాళ్ళు అమల్లోనికి తేవడానికి వాళ్ళు పూనుకుంటారు. అదే దాన్ని వాళ్ళు చేసిండ్రు. గతంలో రైతాంగం వీటిని గ్రహించే రైతాంగానికి సంబంధించిన మూడు నల్ల చట్టాల్ని తిప్పికొట్టే దాంట్లో పదమూడు నెలలు పదమూడు నెలలు వాళ్ళు నిరవధికంగా ఢిల్లీ సరిహద్దుల్లో లేదా పంజాబ్ సరిహద్దుల్లో లేదా హర్యానా సరిహద్దుల్లో వాళ్ళు కూర్చొని చలి అనక వాననక ఎండనక వాటన్నిటిని కూడా ఓర్చుకొని ఈ ప్రభుత్వం పైన నిరవధికంగా వాళ్ళు పోరాడినటువంటి పరిస్థితిని మనం అర్థం చేసుకోవచ్చు. దానివల్ల ఆ రోజైనా కూడా దేశంలో ఉండే రైతాంగం వాళ్ళ హక్కుల కోసం లేదా వాళ్ళ కనీస భుక్తి కోసం, భూమి కోసం వాళ్ళు చేస్తున్నటువంటి లేదా వాళ్ళు పడుతున్నటువంటి తాపత్రయాన్ని ప్రభుత్వాలు ఏ మాత్రం గ్రహించకుండా వాళ్ళని భూమి నుంచి బేదఖలు చేయాలనుకున్నప్పుడు వాళ్ళు శ్రమ చేస్తే ఆ శ్రమకు తగ్గ ఫలితాన్ని వాళ్ళు ఇవ్వడంలో వాళ్ళు విఫలమైనప్పుడు వాటిని అంటే వాటిని అంటే వాళ్ళు ఏం చేయగలిగిందంటే ఈ దేశంలో ఉండే కార్పొరేట్లకు అప్పగించే రకంగా భూముల్ని గుంజుకుంటున్నప్పుడు ఎంఎస్పిని పేరుకు మాత్రమే చేస్తూ వాటిని అమలు చేయలేని పరిస్థితుల్లో ఉంటున్నప్పుడు కనీసం మద్దతు ధరల గ్యారంటీ చట్టాన్ని చేయండి అని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తూ చేస్తూ ఉంటే దానికి భిన్నమైనటువంటి పరిస్థితుల్లో ఈ దేశ పాలకులు పోయిందని చెప్పి మనం గుర్తించాలి. కాబట్టి దానికి వ్యతిరేకంగా దేశంలో ఉండే యావత్ రైతాంగం అంతా కూడా భారీ ఎత్తున్నే ఏడు వందల మంది ప్రాణాలు అర్పిస్తే గాని నరేంద్ర మోడీ కన్ను తెరిచి తన అధికారానికి కూడా ప్రమాదం ఏర్పడుతుంది అని గ్రహించినప్పుడు మాత్రమే తాను ఏం చేయగలిగిందంటే ఆ మూడు చట్టాల్ని దేశంలో ఉండే ప్రజలకందరికీ కూడా క్షమాపణ చెప్పి వాపా తీసుకున్నాడు. వాపా తీసుకునే తీసుకుంటే ఆ దాన్ని నిజంగా ఆ మాట పైన ఉన్నాడంటే ఏ మాత్రం లేడని చెప్పి నేను ఈ సందర్భంగా నేను గోల్ చేస్తున్నా. దానికి భిన్నంగా ఈరోజు వ్యవసాయ మార్కెట్ చట్టాన్ని తీసుకొచ్చిండు, అదే రకంగా విద్యుత్ బిల్లుని తీసుకొని వచ్చిండు. ఇవన్నీ కూడా రైతాంగాన్ని నాశనం చేసేవి, రైతాంగానికి ఇబ్బందులు కలిగించేవి. అంతేకాకుండా చాలా చాలా అంటే ఈ రోజు ఈ దేశ పరిస్థితులు, దేశ రైతాంగానికి సంబంధించిన పరిస్థితుల్ని మనం అర్థం చేసుకునే దాంట్లో పత్తికి కనీస మద్దతు ధరలు ఎనిమిది వందల ఒక వంద పది రూపాయలు వారు నిర్ణయం చేసిండు. ఎక్కడన్నా అమలవుతుందా? రైతాంగం ఇక్కడ అమలు ఇక్కడ వచ్చి ఉంటే లేదా కార్మిక నాయకత్వం అంతా కూడా గ్రహించి ఉంటే ఎనిమిది వందల పది రూపాయలు ఎక్కడ అమలు కావట్లేదు. కేవలం నాలుగు వేలు నాలుగు వేల ఐదు వందలు అమలు అవుతున్నది. అంటే సగం అన్నమాట. సగం అమలవుతున్నప్పుడు కనీస మద్దతు ధరల గ్యారంటీ కోసం రైతాంగం ఉద్యమిస్తారా లేదా అనేది తాను గ్రహించాలి. దాన్ని అమలు చేయడం నా బాధ్యత అనేది వాళ్ళు గ్రహించవలసి ఉంటే లేదా అనేది మనం గ్రహించాలి. చేయట్లేదు. దాన్ని అమలుకు అంటే ఆ కనీస మద్దతు ధరల గ్యారంటీ చట్టాన్ని వాళ్ళు చెయ్యరు. వాళ్ళు కనీసంగా క్షేత్రస్థాయి లోపల అమలు చేయడానికి పూనుకుంటారంటే లేదు. దానికి భిన్నంగా ఏం చేయగలిగినరు విదేశీ సామ్రాజ్యవాదులు, ముఖ్యంగా అమెరికా, ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్ వాళ్ళకు సంబంధించి పత్తి భారతదేశంలోనికి డంపు చేస్తున్నారు. మొత్తం టెక్స్టైల్ మిల్ మిల్స్ అన్ని కూడా ఆ దేశాలకు సంబంధించిన పత్తినే వాళ్ళు వాళ్ళ గోదాములలో రిజర్వ్ చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ దానివల్ల ఏం జరుగుతూ ఉన్నది, పదకొండు శాతం సుంకం మీ ఆగస్టు పదిహేను రోజు ఢిల్లీ ఎర్రకోట సాక్షిగా నరేంద్ర మోడీ ప్రకటించి దేశ రైతాంగాన్ని ఆదుకుంటా, పాడి శ్రమాన్ని ఆదుకుంటా, లేదా సముద్రం పైన బతికే మత్స్యకారుల్ని ఆదుకుంటా అని చెప్పి దానికి భిన్నమైనటువంటి పరిస్థితుల్లో నాలుగు రోజులకే ఆయన పదకొండు శాతం సుంకం విదేశీ దిగుమతి పైన ఉంటే దాన్ని ఎత్తివేయటం వల్ల దేశంలోనికి పత్తి వచ్చింది, ఈ దేశంలో ఉండే పత్తి ధర పడిపోయిందని చెప్పి మీకు ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. లేదు రైతాంగాన్ని అంత ఆదుకుంటున్నాం, రైతాంగాన్ని అది చేస్తాం ఇది చేస్తాం అని అన్నారు. కానీ ఈ దేశం ఈ దేశవ్యాప్తంగా ముఖ్యంగా తెలంగాణ వ్యాప్తంగా కురిసిన వర్షాల వల్ల చాలా మంది పత్తి వేసుకొని ఏడ్చిన పరిస్థితి ఉంది యూరియా లేక. ఇది ఇది దివాళా పరిస్థితి అని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. కేవలం తెలంగాణకు సంబంధించింది కాదు, మొత్తం భారతదేశానికి సంబంధించిన విషయం ఇదని మనం గుర్తించాలి. కేంద్రంలో ఉండే బీజేపీ ప్రభుత్వం ప్రజా వ్యతిరేకంగా వాళ్ళు ప్రవర్తించినప్పుడు రైతాంగం ఉద్యమించింది, సాధించింది. అదే రకంగా కార్మిక వర్గం కూడా ఉద్యమించాలి, వీటిని సాధించాలి. కార్మికులు రైతాంగం ఇద్దరు ఒకటైతే దేశంలో ఉండే తొంభై తొంభై ఐదు శాతం జనం అంతా కూడా వాళ్ళే అవుతారు. ఢిల్లీలో ఉండే నరేంద్ర మోడీ కాదు. ఈ వ్యవస్థని సమూలంగా పెకిలించేటటువంటి శక్తి సామర్థ్యాన్ని వాళ్ళు పొందగలుగుతారని, వాటిని సాధించాలని, అందుకోసం యావత్తు ప్రజానీకం అంతా కూడా పోరాటంలోనికి రావాలని చెప్పి నేను ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ aiuks గా మాకు ఇచ్చిన అవకాశానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.